శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 47వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రితం భాగంలో ఆ జడభరతుడు కాళికాదేవికి తనని బలివేయడానికి కొంతమంది తీసుకువెళ్ళిపోతే ఆ కాళికాదేవి ఈయన యొక్క తేజస్సును చూసి బలి ఇవ్వడానికి తీసుకొచ్చిన పరిచారకుల మీద విజృంభించింది. వారి శిరస్సులు ఖండించింది. నాయకుడైన భిల్లరాజు శిరస్సు చేత పట్టుకుని ఆడుతూ పాడుతూ ఆనందతాండవం చేసింది. ఆ విధంగా విప్రుణ్ణి ఆ బలి అవ్వడానికి అయ్యే సిద్ధమైపోయిన బలి అవ్వడానికని తీసుకొచ్చిన ఆ విప్రుణ్ణి రక్షించింది. విప్రునిలో అంతర్యామిగా విష్ణువు ఉంటాడు కనుక లోకంలో ఎవరైనా సరే సద్బ్రాహ్మణులకు అపకారం తలపెడితే వారు తప్పక చెడిపోతారు అని శాస్త్రం చెప్తోంది. ఆ జడభరతుడు ఏ భయం లేకుండా అంతా నిమిత్తమాత్రంగా సాక్షీభూతుడుగా చూస్తూ ఆ కాళికాలయాన్ని వదిలి మళ్ళీ తనకు అప్పగించబడిన పొలం కాపలా పనిలో నిమగ్నుడయ్యాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకసారి సింధు దేశాన్ని పరిపాలించే రహూగణుడనే రాజు ఆధ్యాత్మిక విద్య తెలుసుకోవాలని బుద్ధి పుట్టింది ఆయనకి. అందువల్ల ఇక్షుమతీ నదీ తీరంలోని కపిల మహామునిని దర్శించడానికి ఒక పల్లకి ఎక్కి బయలుదేరాడు. పల్లకీ మోసే బోయిలు పొలానికి కావలిగా ఉన్న భరతుని చూశారు. పల్లకీ మోయడానికి వీడు చాలా బలంగా ఉన్నాడు అనుకున్నారు. భరతుని తీసుకొచ్చి ఒకవైపు పల్లకీ బొంగును అతని భుజం మీద పెట్టారు. అయినా భరతుడు ఏమీ ఎదురు చెప్పకుండా చీకు చింత లేకుండా మోస్తున్నాడు. కానీ అలవాటు లేని పని గనక మిగతా వాళ్ళు మిగతా పల్లకీ బోయిలు ఎలా మోస్తున్నారో వారి పద్ధతిలో ఈయన మోయడం సాగటం లేదు. ఆ నడకతోటి ఈ నడక జతపడటం లేదు. పల్లకి ఎప్పుడూ ఎగుడు దిగుడుగా ఊగుతోంది. రాజుగారు బోయిని చూసి అన్నారు, ఏమయ్యా ఏంటిది, మీ నడకల్లో కుదురు కనిపించటం లేదు.
ఎగుడు దిగుడు నడకల వలన కుదుపు ఎక్కువై నాకు బాధగా ఉంది అని అనగానే బోయిలు అన్నారు, అయ్యా మేం కాదు కారణం, ఈ నాలుగవ బోయేవాడు సరిగా నడపటం లేదు, వీనితో పాటు మేము సరిగా నడవలేకున్నాం. అప్పుడు సింధురాజైన రహుగణునికి ఉన్నట్టుండి కోపం కట్టలు తెంచుకుని ప్రవహించింది. అతడు సహజంగా మంచివాడే, పెద్దలను సేవించేవాడే, అయినా కోపాన్ని అధిగమించలేకపోయాడు. నివురు కప్పిన నిప్పులాగా కనిపించని బ్రహ్మతేజస్తో ఉన్న బ్రాహ్మణుని చూసి పరుష వాక్కులతోటి వేళాకోళం చేస్తూ వెటకారం చేస్తూ గద్దించాడు. ఓయి, నీవు బాగా అలసిపోయావు, పైగా ముసలివాడివి, పాపం ఆకలితో ఉన్నట్టున్నావు, నీ వెన్నెముక చాలా పలుచగా ఉంది, ఈ పల్లకి ఏమో బరువైంది, ఎంతో దూరం మోసావు అనుకుంటా అని వెటకారంగా మాట్లాడాడు. భరతునికి తెలుసు ఇది కడపటి జన్మని. అందువల్ల అహంకార మమకారాలకు మనసులో అవకాశం ఇవ్వలేదు. పైగా అతడు జ్ఞాని, పరబ్రహ్మస్వరూపుడు. అందుచేత ఏమీ ఎదురు చెప్పక మౌనంగా పల్లకిని మోస్తున్నాడు. పల్లకి యథాతథంగా ఎగుడు దిగుడుగా సాగుతోంది. రహుగణుడు పిచ్చి కోపంతో అరవడం ప్రారంభించాడు. ఓరి పొగరపోతా, నేను చెప్పింది అసలు వినిపించుకోకుండా నడుస్తున్నావు, నీ కుంటి నడకలను వదిలి సరైన మార్గంలో నడు అని చెప్పి అరిచాడు. అరిచేటప్పటికీ భరతుడు దానికి సమాధానం చెప్పబోతున్నాడు. ఓ రాజా, నీవు చెప్పింది ముమ్మాటికి నిజం. బరువు శరీరానికే కానీ నాకు ఏమాత్రం లేదు, నాకు మాత్రం కాదు. మనిషి బలిసిపోవడం, చిక్కిపోవడం, శరీరానికి మనస్సుకు సంబంధించిన జబ్బులు, ఆకలి దప్పులు, ఇష్టపడడం, ద్వేషించడం, భయపడడం, వార్ధక్యం, మరణం, రోషం, నిద్ర, మెలకువ, అహంకార మమకారాలు, మదమాశ్చర్యాలు దేహంతోనే పుడతాయి. కానీ నాకు లేవు. జీవన్మృతుడు నేను మాత్రం కాదు. జనన మరణాలు కలిగి ఉన్న వారందరూ జీవన్మృతులే. యజమానుడు సేవకుడనే సంబంధం కర్మ వలన కనుగనక, ఒక కర్మ వలన కలిగింది కనుక అది శరీరానికి కానీ జీవునికి సంబంధించింది కాదు. నేను రాజును కదా అనే అభిమానంతో నీవు నన్ను ఆజ్ఞాపించావు. నీవు మదోన్మత్తుడవై ఉన్నావు అన్నమాట. అది నీ స్వభావం, కానీ మరింకేం కాదు. అందుకు నేనేం చేయగలను? పిచ్చివాడు, మూగవాడు, గుడ్డివాడు, తెలివిలేనివాడు ఎంతో నేను అంతే. అందుచేత నన్ను శిక్షించడంలో నీకు కలిగే లాభం ఏం లేదు. అంతేకాకుండా జడుడను మత్తుడను అయిన నాకు శిక్ష విధించిన నీ శ్రమంతా వ్యర్థమైపోతుంది.
అని మాట్లాడాడు. రాజు విన్నాడు. ఆ మాటలు చాలా తత్వజ్ఞానాపేక్షతోటి పోతున్న రాజేంద్రుని హృదయానికి సూటిగా తగిలి అతనిలో అహంకారం తొలగింది. వెంటనే పల్లకీ నుండి దిగాడు. ఆ బ్రాహ్మణునికి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. వినయ వినమ్రుడై చేతులు జోడిస్తూ ఇలా అన్నాడు. దీంట్లో విశేషం ఏమిటంటే దేహానికి ఆత్మకి ఉన్న తేడా అని చెప్తున్నారు. దేహానికి సంబంధించిన సుఖదుఖాదులచే ఆత్మ ప్రభావితం కాదు. జడభరతుడు ఆత్మస్వరూపుడు. అతనికి లౌకిక సుఖదుఖ భావన లేదు. గత కర్మలు అనుభవిస్తూ ఏ నిర్హేతుక కరుణకై వేచి ఉండి హృదయ కుహరమున సదా వందనములు కావించువాడు మోక్షపదానికి నిశ్చయంగా అర్హుడవుతాడు. అది అతని ధర్మయుతమను అధికారమే అగును అని చెప్తున్నారు. భరతుడు ఒక్కడే ఇక్కడ ధర్మాధికారి. ఇంకా వ్యాధులు, ఆధులు, ఆధి అంటే మనసుకు సంబంధించిన జబ్బు, వ్యాధి అంటే శరీరానికి చెందిన జబ్బు. సాష్టాంగ దండ ప్రణామంబులు ఆచరించి అంటే శరీరంలో ఉన్న 8 అంగాలు నేలకు తగిలేటట్లు చేసే నమస్కారం. ఉరస శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామో అష్టాంగ ఉచ్యతే అని సాష్టాంగ నమస్కారం గురించి భాగవతం చెప్తోంది. అప్పుడు రాజు అంటున్నాడు, నీవు సామాన్య బ్రాహ్మణుడు కావు, అవధూతలో కనిపిస్తున్నావు. ఒకవేళ నేను ఏ కపిల మునీంద్రుడి దర్శనానికి పెడుతున్నానో నీవే ఆయన మారు రూపంలో వచ్చిన నీవు కపిల మునీంద్రుడు కాదు కదా. నీ మహిమలు తెలుసుకోలేక నేను ఎంతో అపచారం చేశాను. నన్ను దయతో క్షమించు, నా తప్పుల్ని క్షమించు. నేను బ్రాహ్మణునకు భయపడినట్లు యమధర్మరాజు పాశానికి కానీ, శివుని శూలాయుధానికి కానీ, ఇంద్రుని వజ్రాయుధానికి కానీ, అగ్ని చంద్ర సూర్య వరుణుల శస్త్రాస్త్రాలకు కానీ భయపడను సుమా అని బ్రాహ్మణుల మీద ఈయనకున్న భక్తిని వెల్లడిస్తున్నాడు. నీవు జడుల్లా కనిపిస్తున్నావు, కానీ నీలో విజ్ఞాన రహస్యాలు చాలా రహస్యంగా ఉన్నాయి. నీవు మాట్లాడిన మాటలన్నీ యోగశాస్త్రాల్లోని వాక్యాలకు ధీటుగా ఉన్నాయి. నీ వాక్యాలు వాక్కుకు కానీ మనస్సుకు కానీ విడదీయడానికి వీలు లేనట్టుగా ఉన్నాయి. జడభరతుడు పరిపూర్ణ యోగి, మునుల్లో శ్రేష్ఠుడు. ఒక యోగేశ్వరుడు ఎలా ఉంటాడో భగవద్గీతలో చెప్తున్నారు. యోగినామపి సర్వేషాం మద్గతేన అంతరాత్మన శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమోమతః.
అత్యంత శ్రద్ధతో నా భావన యందే నిలిచి ఉండేవాడు, నన్నే తన యందు సదా స్మరించువాడును, నాకు దివ్యమైన ప్రేమయుతమైన సేవను వనరించినవాడు అగు యోగి యోగులందరికన్నా అత్యంత సన్నిహితంగా నాతో యోగమునందు కూడినట్టయి ఉన్నాడు. సర్వులలో అత్యున్నతుడు ఇక్కడ రాజు రాజు కాడు, భరతుడు జడుడు కాడు. ఇవి ఉపాధులు మాత్రమే, ఆత్మకు ఆచ్ఛాదనలు తొడుగులు మాత్రమే. ఇక్కడ శరీరమే ఒక ఉపాధి అని ఇవన్నీ చెప్తున్నారు. అగ్ని జ్వాలలతో కుండ కాలుతుంది. కాలిన కుండ కారణంగా అందులో పోసిన నీరు వేడెక్కుతుంది. ఆ నీటిలో వేసిన బియ్యం కూడా పక్వమై అన్నం సిద్ధమవుతుంది. అలాగే దేహాన్ని ఇంద్రియాలను ఆశ్రయించుకుని జీవుడున్నాడు. దేహంలోని ప్రాణం ఇంద్రియాలున్నాయి. అందువల్ల దేహేంద్రియాలకు సంబంధించిన జీవునకు దేహేంద్రియాలకు సంబంధించినవన్నీ జీవునకు సంక్రమిస్తాయి. ప్రజల శిక్షణ రక్షణల కోసం రాజున్నాడు. ఆ రాజు చెడు కర్మలు వదిలిపెట్టి విష్ణుపాదాలను సేవిస్తే సంసార బంధం నుంచి విముక్తుడవుతాడని రాజుకి మార్పు వచ్చింది భరతుడు చెప్పినటువంటి మాటలకి. ఆ తర్వాత ఎంతో వినయంతో స్తుతించి భరతునితో సింధురాజు ఇలా అంటున్నాడు. మహాత్మా, నేను రాజనే దురహంకారంతో కన్నులు కానక మహాత్ముడైన నిన్ను తిరస్కరించాను. అపరాధినైన నన్ను కరుణించు. నీవు నా వంటి మోక్షచింతన చేయ ఆర్తులైన తత్వజిజ్ఞాసులకు దగ్గర చుట్టానివి. నీవు నాపై నీ కృపా కటాక్ష వీక్షణములు ప్రసారింపచేస్తే మహాత్ములకు అవమానం చేసిన పాపం నుండి నేను విముక్తుణ్ణవుతాను. నీవు లోకానికి ఆప్తమిత్రుడవు. అందువల్ల నీకు అసలు కోపమే ఉండదు. మేము ఏమీ చేతగాని వాళ్ళం. గొప్పవారిని అవమానించడమనే పాపకర్మ వల్ల తొందరగా వినాశం కొని తెచ్చుకుంటాం. అందువల్ల దయాదృష్టితో నన్ను క్షమించు అని క్షమాభిక్ష వేడిన రాజును చూసి బ్రాహ్మణుడైన భరతుడు ఇలా అంటున్నాడు. నీవు విద్వాంసుడు కావు, అయినా విద్వాంసునిలా మాట్లాడుతున్నావు. ఇది చాలా చిత్రంగా ఉంది. అయినా నిన్ను కొంత మెచ్చుకోవచ్చు. ఓ రాజచంద్ర, పెద్దలెవరూ కానీ ఈ ప్రపంచాన్ని సత్యమని చెప్పరు. అయితే నీవు సత్యమంటున్నావు. వ్యవహార సత్యం అసలు సత్యం కాదు. అందువల్ల నీ ఆధిక్యాన్ని అంగీకరించడానికి వీలు లేదు. యజ్ఞాల్లో కానీ వేదాల్లో కానీ పరమార్థతత్వం చెప్పబడదు. కలలో అనుభవించిన సౌఖ్యాలకు ఆకారాలున్నాయి. కలలో అన్నీ సత్యాలే, అయితే మెలకువలో అవి అసత్యాలు. అలాగే వేదాంత వాక్యాలనేవి తత్వస్వరూపము. అనుభవం అయ్యే వరకు సత్యాలుగా భాసిస్తాయి, కానీ అవి నిత్యాలు కావు. జీవుని చిత్తం ఎంతకాలం త్రిగుణాలతో కూడి ఉంటుంది అంతకాలం ఎంతకాలం త్రిగుణాలతో కూడి ఉంటుందో అంతకాలం జ్ఞానేంద్రియాలతోనూ కర్మేంద్రియాలతోనూ సన్నిహిత్వం కలిగి ఉంటుంది. ఈ అలవాటు వల్ల ధర్మాలు అధర్మాలు మనసులో పుడుతుంటాయి. మనసుకి ఒక సంస్కారం ఉంటుంది, భరతుడు చెప్తున్నాడు. ఆ సంస్కారం ధర్మ అధర్మ రూపంలో ఉంటుంది. ఆ మనస్సు ఇంద్రియ వ్యసనాల పట్ల అనురక్తి కలిగి ఉంటుంది. సత్వరజస్తమోగుణాల ప్రవాహాలలో వికారాన్ని పొందుతుంది. ఈ సంసారాన్ని బట్టి జీవుడు దేవతలు, జంతువులు, మానవులు అనే రూపాలను ధరిస్తూ ఉంటాడు. అటువంటి దేహాల్లోని మనస్సు ఆయా కాలాలలో ప్రాప్తించే సుఖదుఖాలను అనుభవిస్తూ జీవునికి ఎల్లప్పుడూ ప్రత్యక్షమవుతూ స్థూల సూక్ష్మ రూపాలతో ఉంటుంది. మనస్సు గుణరహితమైనప్పుడు కలిగే అనుభవమే ముక్తి. నేతిలో ఒత్తులు ముంచి దీపం వెలిగించామనుకోండి, పొగలతో కూడిన జ్యోతి పుడుతుంది. నేయి వత్తి రెండూ లేకపోతే స్వస్వరూపాన్ని పొందుతుంది. అలాగే గుణకర్మల సంబంధం కలిగిన మనస్సు ఆయా గుణాలకు కర్మలకు తగిన జన్మలకు కారణమవుతుంది. గుణాలు కర్మలు అనేవి లేకపోతే మనస్సు అనేది ఉండదు, కేవలం పరతత్వంగా మిగిలిపోతుంది. జ్ఞానేంద్రియాలు 5, ఇంద్రియార్థాల మీద పనిచేసే ప్రజ్ఞలు 5, అభిమానం అనే 11 మనస్సుకు ఏర్పడే వృత్తులు. ఈ 11 వృత్తులతో కూడిన మనస్సు ఈ జీవునికి లెక్కలేనని జన్మలను కలిగిస్తోంది. పైన చెప్పిన మనోవృత్తులను దాటిన జీవుడు అఖండ పరజ్యోతి అయిన నారాయణ స్వరూపము అవుతాడు. చరములు అచరములు అయిన జీవులకు వాయువు ప్రాణంగా ఉన్నట్టు ఈశ్వరుడు అన్ని ప్రాణుల్లోనూ ఉంటూ జీవాత్మస్వరూపుడుగా గోచరిస్తాడు. జీవుడు జ్ఞానోదయం కలిగి మాయని గెలవనంత వరకు ఇంద్రియాలతో సాంగత్యం విడువలేడు. కామక్రోధాది అరిషడ్వర్గాన్ని జయించి పరతత్వాన్ని తెలుసుకున్నట్లయితే అతడు ఈశ్వరుడవుతాడు. మనస్సు ఎంతకాలం ఇంద్రియ లోలుపమై సంచరిస్తుందో అంతకాలం సంసార చక్రంలో తిరగడం తప్పదు. అందుచేత మహావీరుడైన వాడెవడు తనకు శత్రువైన మనోవృత్తుల పట్ల ఏమాత్రం ఏమరపాటు లేకుండా ఉండాలి. మనస్సును తోచినట్లు తిరుగునీయరాదు. జీవుడు శ్రీహరి పాదధ్యానమునే ఆయుధంతో మనస్సును గెలిచినట్లయితే పరతత్వాన్ని అందుకుంటాడు. అలా పలుకగానే, భరతుడు పలుకగానే అతని మహిమకు ఆశ్చర్యపడి ఆయనకి నమస్కారం చేసిన రాజు రహూగణుడు ఇలా అంటున్నాడు. త్వరితార్థుండగు రోగికి ఔషధము తీక్ష్ణంబైన చందంబునన్ ధరలో నాతప తప్తదేహి కడుశీతంబైన తోయంబునున్ గరిమం గోరిన రీతినెంతయు అహంకారాహి దష్టుండనై పరగున్నాకును నీ వచోమృతము తప్పన్ ముందు వేరున్నదే. జ్వరంతో బాధపడే రోగికి రుచికరమైన మందు దొరికినట్లు, ఎండలో తప్పించిన వానికి చల్లని నీరు దొరికినట్టు, అహంకారమనే పాముకోటుకు కాటుకు గురైన నాకు నీ మాటలనే అమృతం ప్రాప్తించింది. ఇంతకంటే నాకు మంచి ఔషధం ఎందుకు? ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నా సందేహాలన్నిటినీ నివారించుకోవాలని కుతూహలపడుతున్నాను. నాకు ఆధ్యాత్మతత్వాన్ని సమగ్రంగా వివరించమని చెప్తున్నారు. అప్పుడు జడభరతుడు చెప్తున్నాడు, రాజా, పూర్వజన్మలలో చేసిన కర్మలను బట్టి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఆ ఫలితాలనే మానవుడు ఈ జన్మలో తన శక్తియుక్తుల వల్ల కలిగాయని భావిస్తూ ఉంటాడు. మనస్సు సంసార బంధంలో చిక్కుకొని ఉన్నంతవరకు తత్వయోగం నిత్యమైందని తెలుసుకోలేం అని గొప్ప మాటలు చెప్తున్నారు. గంభీరమైన విషయాలు. ఆ విషయాలు అద్వైత తత్వాన్ని ప్రతిపాదిస్తున్నాయి. భరతుడు ఈ విధంగా చెప్తున్నాడు. రహూగణుడు శ్రద్ధగా వింటున్నాడు. ఈ భూమి ఆధారంగా నా పాదాలున్నాయి. పాదాలకు పైభాగంలో పిక్కలు, ఆ పైన మోకాళ్ళు, ఆ పైన తొడలు, ఆ పైన నడుము, ఆ పైన వక్షస్థలము, ఆ పైన కంఠము, దాదాపు మూపు, ఆ దాపున మూపు, ఆ మూపు పైన పల్లకి బొంగు ఉంది. ఆ బొంగు ఆధారంగా పల్లకి ఉంది. పల్లకీలో నీవు ఉన్నావు. నేను రాజుననే అహంకారం నీలో ఉన్నది. కష్టపడే వారిని చూచి వారి పట్ల దయచూపడం మాని వారిని బెదిరించి పీడించి ప్రజాపాలన చేస్తున్నావు. నేను పరిపాలిస్తున్నాను, ఇతరులందరూ నా చేత పరిపాలింపబడుతున్నారనే అహం నీకుండడం వల్ల మా వంటి వారున్న సభలలో నీకు పుణ్యత లేదు. ఈ సమస్త జీవరాశులకు భూమి ఒక నివాస స్థానం. అందువల్ల ప్రపంచ దృష్టికి కారణమైన తత్వం తెలియజేస్తున్నాను. ఈ భూమి పరమాణువుల సమూహంతో ఏర్పడింది. అవిద్య మనస్సుల కలయికనే జగత్తును పుట్టింది. ఈ అవిద్య కారణంగా జగత్తు రెండవదైంది. ఇలా ఒకటి రెండుగా కల్పింపడం మాయ. ఈ కల్పనకి అనేక విధాలు. సన్నం, లావు, పెద్దది, చిన్నది, ఉన్నది, లేనిది, ఇలాంటి భేదాలుంటాయి. అలాగే జీవుడు, అజీవుడు, ద్రవ్యమును భేదాలు, నామభేదాలు, వేరువేరు స్వభావాలు, ఆశయాలు, ఈ మాయ వలన కాలభేదాలు కూడా కలిగాయి. తనంతట తాను ప్రకాశించేదే భగవంతుడనే మాటతో పిలువబడేది. పరిశుద్ధమైనది, జ్ఞానరూపమైనది. బ్రహ్మం ఒక్కటే సత్యం, జగత్తు అసత్యం అని విశదీకరించి మరల భరతుడు ఈ విధంగా చెప్తున్నాడు. ధరలోన బ్రహ్మంబు తపమున దానంబులను గృహధర్మంబులను జలాగ్ని సోమసూర్యుల చేత శృతుల చేనైనను పరమ భాగవతుల పాదసేవన్ పొందిన మాట్కిన్ పొందగరాదని పలుకుడు. ఆర్యులు పరమమునులు ఘన తపోబాహ్య సౌఖ్యములకు విముఖులునై పుణ్యులు హరిగురానువాదమోదితాత్ములు అగు బుధపాద సేవ అనుదినంబును చేసినంత మీద మోక్షమార్గమునకు పద్మాక్షునందు పట్టువడియుండురు ఎప్పుడు పరగబుద్ధి. పరమ భాగవతుల పాదసేవ లభించినంత సులభంగా బ్రహ్మతపస్సు వలన కానీ, దానం వలన కానీ, గృహస్థాశ్రమ ధర్మం వలన కానీ, స్నానం వలన కానీ, హోమాల వలన కానీ, సూర్యచంద్రోపాసనం వలన కానీ, వేదాధ్యయనం వలన కానీ లభించదు. భగవద్భక్తుల చరణసేవయే పరమ బ్రహ్మప్రాప్తికి సులభ మార్గమని పెద్దలు చెప్తారు. బాహ్య సౌఖ్యాలకు విముఖులై శ్రీమన్నారాయణుని సద్గుణ కీర్తనలో సంతోషం అనుభవించే భాగవతులను అనుదినం ఆరాధించితే మన బుద్ధి మోక్ష మార్గం వైపు ప్రయాణిస్తుంది, నారాయణులో నెలకొని ఉంటుంది. ఈ విధంగా మహాత్ముడైన భరతుడు రహూగణునికి బోధ చేస్తున్నాడు. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో తెలుసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు.